జనాలు ఏఐ గురించి, ఫైవ్ జీ గురించి మాట్లాడి ఓ టెక్నాలజీ బ్రహ్మాండంగా ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పి జబ్బలు చరుచుకుంటూ ఉన్నారు. కానీ మనిషి ఆలోచనలు, మనిషి అడుగులు మాత్రం కులాలు, మతాలు, దేవుడు ఈ ఈ ఈ కొన్నింటి చుట్టూ బందీ కాకుండా, వీటిలో బందీ కాకుండా మాత్రం అవి ఇంకా ముదిరిపోతూ ఉన్నాయి. అవి ఇంకా అసలు ఇంకా డిస్క్రిమినేషన్ ఇంకా రోజు రోజుకు ముదిరిపోతుంది. ఎలాంటి డిస్క్రిమినేషన్ అయినా కావచ్చు, కుల డిస్క్రిమినేషనా లేకుంటే ఇంకో డిస్క్రిమినేషనా, బట్ డిస్క్రిమినేషన్ మాత్రం బ్రహ్మాండంగా పెరిగిపోతుంది. తాజాగా కర్నూలు జిల్లాలో కూడా పాత చంటి అనే వెంకటేష్ సినిమా ఉంటుంది. ఆ సినిమాలో లాంటి సీనే రిపీట్ అయింది ప్రేమ వ్యవహారానికి సంబంధించి. కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం కలుకుంట, అక్కడికి దళిత సామాజిక వర్గానికి చెందిన ఒక కుర్రోడు బీసీ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని ఇద్దరు ప్రేమించుకుని ఉంటారు. దళితుడు అని చెప్పి పెళ్ళికి అంగీకరించలేదు వాళ్ళు. తర్వాత ఆ అమ్మాయిని తీసుకొని పెళ్లి చేసుకొని ఆ ఊరు ఇసిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కుటుంబంతో సహా ఊరు ఇసిపెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు. ఆరు నెలలు గడిచిపోయి తల్లి తాజాగా ఊరిలోకి వచ్చింది. ఆ విషయం తెలుసుకున్న అమ్మాయి కుటుంబ సభ్యులు, బంధువులు ఆమె దగ్గరికి వెళ్ళి విపరీతంగా కొట్టి కట్టేసి ఒక మతి స్థిమితం లేని వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేసే ప్రయత్నం చేశారు. సేమ్ చంటి అనే సినిమాలో ఉంటుంది కదా, ఇలా మతి స్థిమితం లేని వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేసే ప్రయత్నం చేస్తే ఊరు అక్కడ ఉన్నటువంటి ఊర్లోటోళ్ళు ఎలాగోలా అడ్డుకొని పోలీసులకు సమాచారం ఇస్తే పోలీసులు వచ్చి ఆ మహిళను విడిపించి దీని మీద కేసు ఫైల్ చేసి విచారణ చేస్తూ ఉన్నారంట. చూడండి, ఆ అబ్బాయి తల్లిని కట్టేసి కొట్టి దారుణంగా ఒక మతిస్థిమితం లేని వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేసి ఇంకా అప్పుడు సాటిస్ఫై అయ్యాక వాళ్ళ కూతురు చేసుకున్న పెళ్ళికి ఈ ఈ అమ్మాయి అతని వాళ్ళ అమ్మకి ఇట్ట మసి మతిస్థిమితం లేని వాడికి ఇచ్చి పెళ్లి చేసి చేతులు కట్టేసి కొట్టి ఈ శాడిజం ప్రదర్శిస్తే చెల్లుకి చెల్లైపోతుందా? మనిషి ఏమన్నా ఎదుగుతున్నాడా?